కాదు, జనాలు ఇబ్బంది పడతారు. ప్రాణం పోయింది, దాన్ని ఎవరు ఇస్తారు? ఎవరు కట్టిస్తారు ప్రాణాన్ని? చేస్తారు సార్, ప్రాణం ఎవరు సార్ కట్టిస్తారు?
మీకు తెలియదు, పోలీసులు మనకు న్యాయం చేశారు, ఎస్సీ ఎస్టీ కేసు కట్టారు. ఎందుకు మీరు మాట్లాడతారు? కలెక్టర్ రాలేదని మనం నిరసన తెలియజేస్తున్నాం.
అవును.
రద్దు చేసిన సమీర్ని వెంటనే, రద్దు చేసిన సమీర్ని వెంటనే. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. దళితులపై వివక్ష చూపుతున్న కలెక్టర్ వెంటనే, దళితులపై దళితులపై వివక్ష చూపుతున్న కలెక్టర్ వెంటనే, దళితులపై వివక్ష చూపుతున్న కలెక్టర్ వెంటనే, దళితులపై వివక్ష చూపుతున్న కలెక్టర్ వెంటనే, దళితులపై వివక్ష చూపిస్తున్న కలెక్టర్ వెంటనే.
జిల్లాలోనే ఉన్నాడు.
ఏమైనా మర్యాదగా ఉందా? గౌరవంగా ఉందా? న్యాయం జరగలేదా?
జరిగింది సార్.
నేనైతే కేసు కడుతున్నా చెప్తున్నా, అందరిపైన కేసు కడుతున్నా. కానీ మీరు పోలీసు వర్సెస్ ఇదంటే కానీ మీరు రెండు నిమిషాలు క్లియర్ చేయకపోతే కేసు రిమాండ్ చేస్తారు.
మేము కలెక్టర్ పై నిరసన తెలియజేస్తున్నాం.
కరెక్ట్ కాదు. అది అప్పుడే చెప్పుకున్నాను. మీరు అప్పుడే నాకు చెప్పుకుంటే నేను కలెక్టర్ని పిలిపించున్నా. అప్పుడే చెప్పుకుంటే ఆర్డీఓ గారికి మీరు రాజకీయం చేస్తాం. రోడ్లు కూర్చోవడం ఏంటి? రోడ్లు కూర్చోవడం ఏంటి?
లేదు సార్.
వీడియో చూద్దాం, కేసు కడతాం.
సార్, మీ పైన మాకు ఎలాంటి లేదు సార్.
బాబు ఎత్తుతారా? కంటిన్యూ చేస్తారా?
సార్.
ఏ బాబు నిన్నే ఎత్త లేదా?
సార్ సార్ Sir please sir.
ఎంత పని లేదా? ఎంత పని లేదా?
మేము పోలీసు శాఖ మాకు ఎలాంటి
నువ్వు నిజంగా నీకు ఇది ఉంటే, నువ్వు రాజకీయం చేసే ఉద్దేశం లేకుండా నాకు ఆనే చెప్పాలి. అనే సార్ ఎంఆర్ఓ గారికి చెప్పండి, ఆర్డీఓ గారికి చెప్పండి, ఇంకొక ఆఫీసర్
ఆర్టీఓ సార్ ఫోన్ చేశాను సార్.
ఎవడైనా చెప్పాను ఎవరో చెప్పారు, నాకు చెప్పారా?
సార్, నేను ఆర్టీఓ గారికి ఫోన్ చేశాను మీకు చెప్పలేదు సార్.
పద్ధతి కాదండి, పద్ధతి కాదండి. మీ రాజకీయాలకి జనాలు ఇబ్బంది పెడతాం, జనాలు ఇబ్బంది పెడతాం. పద్ధతి కాదు, పద్ధతి కాదు. నేనైతే కేసు కడుతున్నా, చూద్దురు. ఇంకొస్తారు, ఇంకో పోలీస్ స్టేషన్కి వస్తారు, చూద్దురు చూద్దురు, ఇంకొస్తారు. రేపు వస్తారు కదా, చూద్దురు.
సార్, కలెక్టర్ గారు
చూద్దురు. కానీ చేయండి, చేయండి, చూస్తాం, చూద్దాం. కానీ మరి ఎంత అరాచకమా, ఎంత దౌర్జన్యమా? ఆ, రోడ్డు రోడ్లో ఇంతమంది జనాలు ఇబ్బంది పెడతారా? ఆ, మీరు సొంతానికి మీ సొంత రాజకీయ ఖర్చుకి ఇంతమందిని ఇబ్బంది పెడతారా? ఇంతమందిని ఇబ్బంది పెడతారా?
రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు చేసినప్పుడు
అయ్యా, చాలు. ఇంతమంది జనాలు ఇబ్బంది పెడతారా? సరే చూద్దాం, అదే చూద్దాం.
అది కూడా
కానీ ఏ బాబు మర్యాద లేదు, లేక లేదు, పద్ధతి కాదు ఇది. ఏ బాబు నీకే చెప్పేది, నీ పైకి లే, నీ పైకి లే.
తీస్తాం, తీస్తాం సార్, ప్లీజ్ సార్, తీస్తాం సార్. సార్, సార్, తెలుసు సార్.
ఎంత గౌరవిస్తారో అంత గౌరవం.
సార్, సార్.
మీ గౌరవాన్ని కాపాడుకోండి.
Okay sir, okay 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 sir, sir, okay sir.
పద్ధతి కాదు ఇది. పద్ధతి కాదు ఇది. మీ రాజకీయం కోసం పబ్లిక్ ఇబ్బంది పెడతారా?
ఒక నిమిషం సార్ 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 sir లేదు సార్, అట్లా సార్ సార్ రాజకీయం లేదు సార్.
కామన్ పబ్లిక్ ఇబ్బంది పెడతారా? చేయాలి మా మినిమం కట్టేసి ఉండాలి.
సార్ మేము తీసు
పండగ అనేది లేకుండా రాత్రి రెండు నుంచి ఉండండి.
సార్ ఉన్నారు సార్, ఉన్నారు సార్.
మీకు ఆ విశ్వాసం ఉందా?
లేదు సార్, మాకు విశ్వాసం ఉంది సార్.
విశ్వాసం ఉందా మీకు?
సార్
ఇప్పుడు ఎవరిని అంటారు? ఎవరిని అంటారు? ఇప్పుడు ఏడు జనాలు అయితే పోలీసులు అంటారు, ఎవరిని అంటారు? పోలీసులు ఎవరిని అంటారు? ఎవరిని అంటారు? ఎవరిని అంటారు?
రవి ఉండండి సార్.
చట్టం ఎట్లుందో మేము కూడా అదే చేస్తాం.
సార్ సార్
చట్టం అదే ఉందే చేస్తాం. ఏ బాబు ఉన్నాయా? ఊరికి ఆర్గ్యూ చేయకు, ఇంకా ఆర్గ్యూ చేయకు,
రవి రవి ఉండు ఉండు రవి రవి ఉండండి సార్.
ఆర్గ్యూ చేయకు. కామన్ పబ్లిక్ ఇప్పుడు ఇక్కడ పబ్లిక్ ఆగిపోతే ఎవరిని అడుగుతారు?
ఉండు బా సార్.
పోలీసులు అడుగుతారు, ఇంకొకటి అడుగుతారు.
పోలీసులు అడుగుతారు సార్. అవును సార్, అవును సార్, అవును సార్, నిజమే సార్.
అంటే పోలీసులు మేమేమైనా సకాలంలో స్పందించకపోతే, పోలీసులు సరిగా పనిచేయకపోతే మీరు రోడ్డు మీద కూర్చుంటే అర్థం ఉంది.
సార్ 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 మీరు ఒక మాట సార్ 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 మీరు నా ఒక్క నిమిషం సార్.
నన్ను నిలదీయండి, నిలదీయండి నన్ను.
రవి ఉండు బా సార్, ఉండు బాబా సార్, దయ ఉంచి సార్ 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 కాదు సార్, ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారికి సార్ సార్ లేదు లేదు సార్, లేదు సార్ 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 ఏ ఉండు బా సార్.
నువ్వు అనుకోవద్దు. కానీ ఎంతసేపు చేస్తారు చేయండి. చట్ట ప్రకారం మేము కూడా ఏదో ఇంకా రాలేరు కదా, ఇంకా రాలేరు కదా నాకు తెలిసి పోలీసులను ఇబ్బంది పెట్టాలని చూస్తారు, మాకు ఇబ్బంది పెట్టాలని చూస్తారా? చూద్దాం అది కూడా చూద్దాం.
ఆర్డీఓ గారికి కానీ ఎంఆర్ఓ గారికి కానీ
ఇప్పుడు ఎందుకు వస్తారండి? నువ్వు అప్పుడైనా ఇన్ఫార్మ్ చేయాలి మధ్యాహ్నం. అవును, నాకు ఇన్ఫార్మ్ చేస్తాం, మేము చేస్తాం.
సార్ నేను చేశాను ఆర్డీఓ గారికి చేసినామా?
పోలీసు ఇప్పుడు మాకు చేశారా?
లేదు సార్, లేదు సార్, మీకు తెలియలేదు
మేము చేస్తున్నాం. మీరు అంతా పీస్ఫుల్ గా ఉన్నదన్నప్పుడు మీరు ఇచ్చేస్తారు.
లేదు సార్, మీకు తెలియలేదు
కరెక్టే కాదండి, కరెక్టే కాదండి. మీ రాజకీయం కోసం కామన్ పబ్లిక్ ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు.
తలకాట్లు మీరు వచ్చి ఒక మాట చెప్పండి మేడం.
చూద్దాం, ఇంకొస్తారు కదా, చూద్దాం చూద్దాం,
సార్ ఇప్పుడు మీరు ఏం చేయమంటారు చెప్పండి
వస్తారు. రోడ్డు క్లియర్ చేయమని చెప్తున్నా.
సార్. తీస్తాం సార్, తీస్తాం, తీస్తాం సార్.
రోడ్డు క్లియర్ చేయకుండా పదిహేను నిమిషాలు నేను ఇంటికి పోయి యూనిఫామ్ పెట్టి మళ్ళీ వేసుకుని పరిగెత్తున్నా.
ఎంఆర్ఓ గారు అట్లీస్ట్ ఎంఆర్
ఏమైనా విశ్వాసం ఉందా మీకు?
సరే ఎంఆర్ సార్ ఉంది సార్, ఉంది సార్.
ఏముంది? ఏముంది?
అందుకోసం మీరు చెప్పింది వింటాం సార్. ఇప్పుడు ఎంఆర్ఓ గారు సార్ అవును సార్, అన్న ఒక్క సార్ దయచేసి ఎంఆర్ఓ గారికి కాల్ చేయండి.
ఇంతసేపు మాతోనే ఉన్నారు, మాతోనే ఒక్క మాట చెప్పకుండా మీరు ధర్నా కూర్చోండి. ఏమని అర్థము? ఏమని అర్థము? నేను చేయనండి, చట్ట ప్రకారం ఏదో ఉంటే చేస్తాం.
ఎంఆర్ఓ
కానీ మీరు ఏం చేస్తారు? ఎంత రాజకీయం చేస్తారు?
సార్ మేము మీకు వ్యతిరేకం కాదు, మీరు మాకు సహకరించినారు, ఎస్ఎస్టీ కేసు కట్టినారు, అటెంప్ట్ మర్డర్ పెట్టినారు, వాళ్ళకి ఆర్థిక సహాయం పైన కూడా మీరు సపోర్ట్ ఇస్తాం, మేము కాదని లేదు సార్.
చేయండి, చేయండి, చూద్దాం.
మేము ఆర్టీఓ గారికి ఫోన్ చేశాము సార్.
కామన్ పబ్లిక్ ఇబ్బంది పెట్టకూడదు, కామన్ పబ్లిక్ ఇబ్బంది పెట్టకూడదు, పోలీసులు ఇబ్బంది పెట్టకూడదు.
సార్ సార్ మేము తీసాం సార్. సార్ మేము పోలీసులు ఇబ్బంది పెట్టము, ఎవరికి పబ్లిక్ ఇబ్బంది పెట్టాలని లేదు సార్.
మీరు అన్ని మాట్లాడుతున్నారు, చేయాల్సిందంతా చేస్తున్నారు. కాదు,
సార్ మేము తీస్తాము. ఒక మాట మీరు దయచేసి ఎంఆర్ఓ గారు
మీరు ఏమైనా తీసి మాట్లాడితే తర్వాత ఏమైనా మాట్లాడారు.
ఒక కాల్ చేయండి సార్ ప్లీజ్
అవునండి, ఎంఆర్ఓకి ఇప్పటికి ఇన్ఫార్మ్ చేసినా రావడానికి సంటైమ్ అంతవరకు పబ్లిక్ ఎట్లా ఆగిపోవాలా?
సార్. ఆయన మీరు మీరు తెలియజేయండి సార్, మేము ఖాళీ చేస్తాము సార్.
ఇట్లా ఆగిపోవాలా? ఇట్లా ఆగిపోవాలా? మీకోసము, మీ పనికి రాజకీయాల కోసము జనాలు ఇబ్బంది పెడతారా?
సార్ మీరు తెలియజేయండి సార్, మేము ఖాళీ చేస్తాం.
ఆ రోడ్లో కూర్చొని వచ్చి ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గర, ఇప్పుడు ఆర్టీఓ చెప్పడం అంటే అది ఎక్కడ పద్ధతి అండి?
ఉండు, ఉండండి, ఉండండి.
నిన్నటి రోజు నిన్నటి రోజు రాత్రి అర్ధరాత్రిలో తొమ్మిదిన్నర రాత్రిలో ఈ శివకుమార్ని, ముసలిమడుగు గ్రామానికి సంబంధించిన శివకుమార్ని పట్టణానికి సంబంధించిన షమీరు వేరే వాళ్ళ ద్వారాతో మాయ మాటలు చెప్పి మద్యానికి బ్రాంది తాగడానికి తీసుకెళ్లి నిర్మానుష్యమైన ప్రదేశంలో బండరాయితో నెత్తిపై మోది అతి కిరాతకంగా హత్య చేశాడు. ఈ విషయం పైన మేము జాతీయ మానవ హక్కుల సంస్థగా తీవ్రంగా ఖండిస్తున్నాము. అతన్ని వెంటనే అరెస్ట్ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా శివకుమార్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వము స్పందించి ఆర్థిక సహాయంతో పాటు వాళ్ళు కుటుంబానికి ఐదు ఎకరాల వ్యవసాయ భూమి, అదేవిధంగా వాళ్ళ ఇద్దరు పిల్లలు చదువుకునేదానికి కార్పొరేటివ్కు చదువులకు అయ్యే ఖర్చు ప్రభుత్వం భరించాలని చెప్పేసి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ శివకుమారిని హత్య చేయడంలో షమీర్కి సహకరించిన నిర్దోషులను, దుర్మార్గులను, హంతకులను వాళ్ళు కూడా పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసి ఖచ్చితంగా వాళ్ళు కూడా అతి తొందరలో పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళు జైలు పాలు చేసి నాన్ బెయిల్ బిల్లు కేసు కట్టి వాళ్ళు బయట రాకుండా చూడాలని చెప్పేసి కూడా పోలీసు వారిని మేము సదావిధంగా వివరించుకుంటున్నాము.
ఈ చిత్తూరు జిల్లా ఎంపీ ఎస్సీ రిజర్వేషన్ కోటా కింద ఎంపీగా గెలిచారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన రాజకీయ బిచ్చంతో. అయితే ఎంపీ గారు నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ సెక్రటరీగా ఉన్నారు. సిగ్గుసేటు ఓ దగ్గుమల్ల ప్రసాదరావు చిత్తూరు ఎంపీ, ఎక్కడున్నారు మీరు? నీ సామాజిక వర్గానికి సంబంధించిన శివకుమార్ను ఇక్కడ హత్య చేస్తే హత్య చేసి ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నా ఎక్కడ మీరు సంక్రాంతి పండుగ చేసుకుని జల్సాలు చేస్తున్నారు? ఇది ఎంతవరకు న్యాయము? మీరు వెంటనే నీ జాతికి జరిగిన అన్యాయానికి నిరసనగా ఎంపీ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి పలమనేరులో ఉన్న దళితులు మొత్తము మూకుమ్మడిగా ఏకగ్రీవంగా డిమాండ్ చేస్తున్నాం. మిస్టర్ కలికిరి మురళి, పూతలపట్టు ఎమ్మెల్యే, ఎక్కడున్నారు మీరు? ఏ కోటాలో మీరు ఎమ్మెల్యే గెలిచారు? సత్యవేడు ఎమ్మెల్యే ఎక్కడున్నారు మీరు? థామస్ గారు, జీడి నెల్లూరు గారు, మీ తాత ముత్తాతలు ఏమైనా రాజకీయ నాయకులా? మీరు ఎస్సీ కోటాలో ప్రజాప్రతినిధులుగా అసెంబ్లీకి వెళ్ళి పార్లమెంటుకి వెళ్ళి కనీసము ఆ ఎస్సీ ఎస్టీ యాక్ట్ని కూడా మీలాంటి పనికిరాని ఎమ్మెల్యేలు ఎంపీలు వల్లనే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఈరోజు నిర్వీర్యమవుతున్నది. దానికి ప్రధాన కారణము, ప్రధాన మూలం ఏమంటే ఈరోజు శివ శివకుమార్ హత్య. మీరు ఒక్కరు కూడా అసెంబ్లీలో నోరు తెరవడం లేదు. పార్లమెంట్లో ఎవరు కూడా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన సెక్షన్ పైన కానీ, వాళ్ళ పైన దడుగు జరుగుతున్న మానభంగాల గురించి కానీ, అవమా అవమానాల గురించి కానీ, వివక్షత పై పైన కానీ ఒక్కరు కూడా మీరు ఎవరు కూడా మాట్లాడడం లేదు. కాబట్టి మీరు వెంటనే దయచేసి ఈ జాతికి జరిగిన అన్యాయానికి మీరు బాధ్యత వహించి ఆంధ్రప్రదేశ్లో ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎస్సీ ఎస్టీలు నాయకులు మొత్తం కూడా ప్రజాప్రతినిధులు రాజీనామా చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా పలమనేరు నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఎంపీ గారు, మీరు గనక శివకుమార్ కుటుంబాన్ని వచ్చి పరామర్శించకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని పలమనేరులో అడుగు పెట్టనేం, ఖచ్చితంగా దళితులు అడ్డుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము.
ఏం చేస్తున్నారు మీరు? డిస్టిక్ కమిటీలో కూడా మీరు మాట్లాడరు, మండల కమిటీలో మాట్లాడలేకపోతున్నారు. సివిల్ రైట్స్ జరగడం లేదు, ఆర్డీఓ గారు స్పందించడం లేదు. కలెక్టర్ గారిని ఇప్పుడు సుమారు గంట సేపు నుంచి మేము కలెక్టర్ గారు మహాప్రభు మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మేము పత్రిక మూలంగా తెలియజేస్తున్నా కూడా ఇంతవరకు స్పందించలేదు. కావున నేను ఇక్కడ ఉన్న ప్రజానీకానికి మొత్తం కూడా ఒక రోజుకి ఏమి జరగదు, కలెక్టర్ గారు వచ్చి మనకు గట్టి బలమైన హామీ ఇవ్వకపోతే బాడీని ఇక్కడి నుంచి కదిలించే ప్రసక్తే లేదని చెప్పేసి మరోమారు మేము తెలియజేస్తున్నాము. కలెక్టర్ గారు మీ నిర్ణయాన్ని మాకు తెలియజేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఎంపీ గారు మీ వైఖరి ఏం చేస్తారు ఈ కుటుంబానికి? కాబట్టి ప్రజలందరూ కూడా మేము ఈ నిర్ణయానికి వచ్చినాము. వెంటనే ఎంపీ గారు నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ కు ఈ విషయాన్ని తెలియజేసి ఈ కుటుంబాన్ని ఈ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
కాదు, జనాలు ఇబ్బంది పెడతారు. ప్రాణం పోయింది, దాన్ని ఎవరిస్తారు? ఎవరు కట్టిస్తారా ప్రాణాన్ని? చేస్తారు సార్, ప్రాణం ఎవరు సార్ కట్టిస్తారు?
మీకు చెప్పొద్దండి.
ఆ?
నో నో నో, మీకు తెలియదు, పోలీసులు మనకు న్యాయం చేశారు, ఎస్సీ ఎస్టీ కేసు కట్టారు.
ఆ. ఆ.
ఎందుకు మీరు మాట్లాడతారు? కలెక్టర్ రాలేదని మనం నిరసన తెలియజేస్తున్నాం, ఆర్డీఓ రాలేదని నిరసన తెలియజేస్తున్నాం.
అవును.
పోలీసులకు వ్యతిరేకంగా మహేష్
మధ్యాహ్నమే నా దృష్టికి తెచ్చున్నాడు. మా డిఎస్పీ మీతోనే ఉండదు, సాయంకాలం ఐదు వరకు ఉండదు. మీకు డిమాండ్స్ ఉంటే డిఎస్పీ దృష్టికైనా తెచ్చుండాలి.
మహేష్ మహేష్ మహేష్
మీరు శవాన్ని రోడ్లో పెట్టుకొని ఇప్పుడు అమ్మవారు రమ్మని ఆటో రమ్మనంటే అది ఎంతవరకు కరెక్ట్?
హలో
అది ఎంతవరకు కరెక్ట్?
సారు వచ్చినాడు సార్. సార్ సార్
కాదండి, నాకు వచ్చే నష్టం కానీ కానీ ఒకరు ఒక్కొక్క మాట మాట్లాడుకుంటాం కానీ ఇప్పుడు చేసినా అది అయ్యేది కాదు.
సరే సారు వచ్చి మనం అడుక్కోవడం పక్కన బాడీ ఎత్తండి, బాడీ ఎత్తండి.
అంతవరకు నేనైతే ట్రాఫిక్ ఇది చేసుకుంటా పెట్టుకోలేదు, పద్ధతి కూడా కాదు. మీరు డిఎస్పీ గారు ఐదు వరకు మీతోనే ఉన్నారు. సార్ మేము ఇటు చేస్తాం, మాకు ఎంఆర్ఓ రావాలి, ఆర్టీఓ రావాలంటే అప్పుడు ఆయన ఆయన హామీ ఇవ్వడమో లేదా ఆడికే బిల్లు ఏదో. మీరు ఆల్ ఆఫ్ సడన్ రోడ్డు పెట్టి శవానికి వచ్చి ఐదు వరకు మేము మీతో ఉన్న పడి ఉన్నాం. పడి ఉండి ఆల్ ఆఫ్ సడన్ అంటే దీన్ని రాజకీయం అనుకుంటే ఏమంటారు? మళ్ళీ ఎప్పుడు వచ్చి ఏం మాట్లాడుతున్నారు అంటే రాజకీయం అంటే పొలిటికల్ కాదండి, పొలిటికల్ రాజకీయం అని కాదు, రాజకీయం మీన్స్ ఏదో ఒక రకంగా ఇష్యూ చేయడం, ఇష్యూ చేయడం.
సారు మనకు సహకరించలేదు. ఎత్తండి ఎత్తండి సార్. సారీ సార్,
రాత్రి ఒకటిన్నర రెండు నుంచి చూడ ఈ యూనిఫామ్ పెట్టుకున్నా రెండు నుంచి చూడ ఇప్పుడు ఇంటికి పోయినా ఐదు నిమిషాల్లో మళ్ళీ ఫోన్ అయితే ఐదు నిమిషాల్లో బయట వచ్చిన బయట వచ్చిన
అవునవును మా మా ఉండండి, ఇది పెరిగిపోతుంది, ఉండండి.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉద్యోగం చేస్తున్నాం. ఏడైనా మీకు ఒక ఆవగింజంత ఏమైనా డివేట్ అయింది అనిపిస్తే మీరు నిలదీయండి.
సార్ రెండు నిమిషాలు, రెండే నిమిషాలు.
కరెక్ట్ పద్ధతి కాదండి. మీరు నిజంగా ఎంఆర్ఓ రావాలి, ఆర్టీఓ రావాలంటే మధ్యాహ్నం మా దృష్టికి చెప్పుంటే మేమే చెప్పుంటాం. సార్ ఇటు మీరు రావాలంటున్నారు, ఒకసారి రండి, లేదు వస్తారు రారా, కాకపోతే డిఎస్పీ గారు హామీ ఇచ్చేదో ఆర్టీఓ గారు ఇచ్చేదో. మీరు ఏమీ చేయకుండా ఐదు వరకు మేము మీతో కూడా ఉండి శవాన్ని బండిలో ఎక్కించేంత వరకు ఆడే ఉన్నాం. ఎక్కించినాక మీరు మేము ఉన్నాము అని రోడ్డు మీద పెడితే అర్థమేమని అర్థమేమని
మేడం గారు ఏమన్నారంటే ఎంఆర్ఓ గారిని పంపిస్తానన్నారు సార్. మేము ఇక్కడ ఉంటాం మేడం.
బ్రదర్, మీరు ఏమైనా చెప్పండి, మేము ఐదు వరకు మీతో ఉన్నప్పుడు మా దృష్టికి కూడా తీసుకొని రావాలి, మా దృష్టికి కూడా తీసుకొని రావాలి.
సార్ రెండు నిమిషాల్లో ఖాళీ చేస్తాం సార్. సార్ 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 రెండే నిమిషాలు ఖాళీ చేస్తాం. ఉండు మహేష్, ఉండు మహేష్, మహేష్ సైలెంట్.
ఈ రోజు ఎంతమంది ఉన్నారంటే ఎవరిని అంటారు? పోలీసులు అంటారా, ఇంకెవరిని అంటారు?
ఇప్పుడు ఉండండి బా,
మేమేమన్నా పని చేయకపోతే మీరు పాయింట్ అవుట్ చేస్తే అర్థం.
ఒక నిమిషం, ఒక నిమిషం సార్, రెండు నిమిషాలు, రెండే నిమిషాలు సార్, ఏమనుకోవద్దు. ఏ ఉండండి బా. హలో సార్,
చేయండి, ఇంతకంటే ఏం చేస్తారు? చేయండి. కానీ ఇంకా ఇదే కదా, ఇంకా మీకు అల్టిమేట్ ఇదే కదా, ఇంకా చేయండి.
సార్ సార్
ఇంకా పోలీసులు ఎంత ఇబ్బంది పెడతారు చూస్తాం, చేయండి.
sir sir good evening sir.
ఇంకొక గంట చేస్తారో చేయండి, చూద్దాం.
Sir sir రెండు నిమిషాలు ఖాళీ చేస్తాను సార్.
ఇంకొక గంట ఎన్నో కూర్చోండి, నేను కూడా ట్రాఫిక్ డైవర్ట్ చేసి ఎన్నో కూర్చుంటా.
సార్ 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 రెండు నిమిషాలు సార్.
కానీ చేయండి అంటున్నారు కదా, చేయండి చూద్దాం.
మా ఉండు వద్దు, ఉండు తల్లి.
ఉండిలేమ్మా, చేయమ్మా. పోలీసుకు వేరే పనే లేదు, మాకు ఇదే పని ఉంది, చేస్తాం.
హలో
కానీ చేయండి, ఎంత చేస్తారు చేయండి, చూద్దాం.
సార్, సార్ నేను గోవింద్ సార్.
మినిమం కట్టేసి ఉండాలి,
సార్ ఇక్కడ
ఈరోజు కనీసం సిఐ సార్ కూడా మనకి చాలా హెల్ప్ చేసినాడు, చాలా చేసినాడు.
కట్టేసి ఉండాలి మినిమం.
ఇలాంటి సిఐ ఎస్ఐ మేడం కూడా చాలా ఇదిగా చేసినారు.
ఏం చేశారు మా పొద్దు ధర్నా కూర్చుంటారా? పంపిస్తానే.
వాళ్ళ గౌరవం ఇచ్చి మనం బయలుదేరాం.
పొద్దు నుంచి ఉన్నాం కదా మీతో పాటే, చేపించి పంపించామా?
ఒక మాట రేపు ఆ విలేజ్ మేము
ఎంతమంది కల్లా కల్లా నుంచి చూస్తున్నారు, మినిమం కట్టేసి లేదు, మినిమం కట్టేసి చూస్తాం, మినిమం విశ్వాసం లేదు.
మేము ఖాళీ చేస్తాం. ఓకే సిఐ సార్ చెప్పండి సార్, మేము ఖాళీ చేస్తాం సార్. తహసీల్దార్ సార్ ప్లీజ్, తహసీల్దార్
ఎవరండి సార్? Good evening sir.
Sir మీకు తెలియజే సార్ సార్ మీకు తెలియజే సార్ మీకు తెలియజేయండి తప్పే సార్.
ఎంఆర్ఓ గారు ఇప్పుడు చెప్పింది రేపు చెప్పింది లేదు, మా డిఎస్పీ గారు ఆడనే ఉన్నారు.
సార్ సార్
నేను ఒక ఎస్ఐసిఏ కాదు, డిఎస్పీ గారు కూడా హాస్పిటల్ కాడికి వస్తే ఐదు వరకు ఉంటారు.
ఎంపీ! ఎంపీ! ఎంపీ!